హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది. అదే మటన్ లివర్ ఫ్రై అన్నమాట. చిన్న సెమీ గ్రేవీ అయితే వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే ఆహా అన్నట్లాగా అనిపించే మటన్ లివర్ ఫ్రైని నేను ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి.
ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, చూసారు కదా, ఇది మటన్ లివర్ అన్నమాట. మటన్ తోటి మంచి సెమీ గ్రేవీతో జ్యూసీ జ్యూసీగా మనం ఫ్రై చేద్దాం. ఇప్పుడు వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్ బాగా వేడైంది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ కొంచెం ఫ్రై కదా, మాత్రం వేసుకోవాలి, పడుతుంది. ఆయిల్ బాగా మరిగిన తర్వాత, ఆయిల్ ఇప్పుడు బాగా మరిగింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ని తీసుకున్నాను, ఎందుకంటే నేను two fifty grams mutton liver తీసుకున్నాను. దానికి ఒక్క పెద్ద ఆనియన్ అయితే సరిపోతుంది. అందులోని రెండు పచ్చిమిరపకాయలు ఇలా కోసుకోవాలన్నమాట. ఇలా కోసుకుని రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. మనకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది, ఎందుకంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ లివర్కి ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ ఎక్కువ వేసినా మటన్లోని ఎప్పుడైనా మనం కొంచెం స్వీట్ వస్తుంది అన్నమాట. అది మటన్ లివర్లోనే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అన్నమాట. ఆ స్వీట్ ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా మనకి ఎక్కువ స్వీట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇది బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మన ఆనియన్స్ని ఇలా వేయించుకోవాలి. అప్పుడు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే, మనం ముందుగా నేను శుభ్రం చేసి పెట్టేసాను అనమాట మటన్ని, లివర్ని. ఆ మటన్ లివర్ని అంతా మనం వేసుకోవాలి. ఇందులోని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది two fifty grams mutton liver. ఇది మంచిగా కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుకొని మనం దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది మటన్ లివర్ ఫ్రై. అలాగని చెప్పి ఎక్కువ వేపకండి, హార్డ్ అయిపోతుంది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఇందులో నుంచి వాటర్ వస్తుంది మనకి. ఇలా వేపుకోవాలి. దీని మీద కొంచెం మనం మూత పెట్టి కవర్ చేద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం మగ్గడం కోసమని కొంచెం యాడ్ చేస్తాను. ఇది చిన్న సెమీ గ్రేవీ తోటి వస్తుందండి మటన్ లివర్ ఫ్రై, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు దీని మీద మూత పెట్టి కవర్ చేస్తాం. మటన్ లివర్ని ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత ఇలాగా ఇదయింది. ఇప్పుడు మనం కొంచెం ఇందులోని వాటర్ పోసుకోవాలి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి మటన్ లివర్ కొంచెం వాటర్ పోసి మనం కుక్ చేద్దాము. అప్పుడు లోపల వరకు పీస్ మనకి కుక్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్లో బాగా కొంచెం మటన్ లివర్ కుక్ అయితే మనకి లోపల వరకు బాగా జ్యూసీగా ఉంటుంది. అప్పుడు నెక్స్ట్ ఏంటి చేయాలి ఎలా అన్నది చూద్దాం.
ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మనం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోని ఒక టూ టమాటాస్ అయితే సరిపోతుంది, మీడియం సైజు. ఈ టమాటా సాఫ్ట్ మొత్తం బాగా టమాటా కూడా మంచి సాఫ్ట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం కారం, గరం మసాలా పొడి అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి యాడ్ చేద్దాం. కొంచెం పచ్చికారం యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఒక పావు tea spoon garam masala powder add చేసుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్ట్ కొంచెం ఇందాక వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇది షాపుల్లో అమ్మే గరం మసాలా పౌడర్ అండి. ఇది ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ బాగా మిక్స్ అయినట్టు మనం కలుపుకోవాలి. మటన్ లివర్కి మంచిగా కలుసుకుంటే సూపర్ టేస్టీ ఉంటుంది అన్నమాట మటన్ లివర్. మనకి మంచి చిన్న సెమీ గ్రేవీ అని చెప్పాను కదా, ఇలా వస్తుంది అన్నమాట సెమీ గ్రేవీ అంటే. కనిపిస్తుంది కదా మీకు. ఈ సెమీ గ్రేవీ తోటి రైస్లోకి వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం అన్నిటికి బాగా పట్టే వరకు ఉంచుకొని మనం లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి మటన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది కొంచెం బాగా ఫ్రై చేద్దాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. కలిపేసుకుంటే మనకి గుమగుమలాడే మటన్ లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఒకసారి కలుపుకొని మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. బాగా కుక్ అయింది చూసారా, ఇంక చాలు. ఇది స్టవ్ కట్టేసుకొని మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఫైనల్లీ మనకి మటన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలోని ఈ మటన్ లివర్ ఫ్రైని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సెమీ గ్రేవీ తోటి వస్తుంది అన్నమాట ఈ మటన్ లివర్ ఫ్రై. మనకి రైస్లో కలుపుకుని చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి కూడా మటన్ లివర్ ఫ్రైని ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. వీడియోను లైక్ చేయండి.
మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.